జీవిక రాగిని తినేసి గార్డెన్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. సారిక వాళ్ళమ్మ కోపంగా ఉండడం చూసి సారిక వాళ్ళమ్మ కోపంగా ఉండడం చూసి తన వద్దకు వెళ్ళి సారీ మా, ఏదో ఆవేశంలో అనేశాను, నన్ను క్షమించు అని అంటుంది. అనురాధ వదిన చిన్నపిల్ల కదా క్షమించు, ఈసారి ఈసారికి ఇంకెప్పుడు అలా అనదులే అని అంటుంది. లక్ష్మి నీకు తెలీదు అనురాధ, నేను ఎప్పుడు నీ పిల్లలు నా పిల్లలు అని వేరుగా చూడలేదు. అందరూ నా పిల్లలే అనుకున్నా, కానీ ఈరోజు కానీ నా కొడుకు జితేంద్రని అవమానించింది. అనురాధ వాళ్ళ వదిన మాటలకి మనసులో ఎంతో సంతోషపడుతుంది. సారిక అమ్మ సారీ చెప్పాను కదా, ప్లీజ్ అమ్మ క్షమించు. లక్ష్మి క్షమిస్తాను, కానీ జితేంద్ర నిన్ను క్షమించి మళ్ళీ నీతో ముందులా మాట్లాడి తనే వచ్చి నాతో చెప్పాలి, అత్తయ్య మీ కూతుర్ని క్షమించండి అని, అప్పుడు నేను నిన్ను క్షమిస్తాను అని అంటుంది. మాటలకి సారిక అనురాధ షాక్ అవుతారు లక్ష్మి మాటలు. లక్ష్మి ఇది జరగని పని, అప్పుడు చూద్దాం అని లోపలికి వెళ్తుంది. సారిక ఏడుస్తూ అత్తయ్య నేను కావాలని బావని అనలేదు, ఏదో ఆవేశంలో అన్నాను, అంత మాత్రానికి అమ్మ చూడండి ఎలా అంటుందో, అమ్మ నాతో మాట్లాడడం లేదు చూసారా. అనురాధ ఏడుస్తూ ఉన్న సారికని హగ్ చేసుకొని ఫీల్ అవుతూ ఉంటుంది. It's okay తల్లి, అన్నీ సర్దుకుంటాయి అని సారికకి చెప్తుంది, చెప్పేసి వెళ్తుంది.
అంటే వెళ్ళిందండి.
ఆ బాబా. సారిక వాళ్ళ అత్తయ్యని వదిలి బయటికి వెళ్తూ ఉంటుంది.
మృదుల, రాగిణి, జీవిక బయట నుండి అంతా విని వెళ్ళి గార్డెన్లో కూర్చుంటారు. మృదుల పాపం సారిక అత్తయ్య చాలా సీరియస్ అయ్యారు ఈ విషయంలో. జీవిక అవును, మనం ఏం చేద్దాం ఇప్పుడు? మనం ఇంకేం చెప్పినా అత్తయ్య వినరు కదా అని అంటుంది. జితేంద్ర అప్పుడే ఇంటికి వచ్చి బైక్ పార్క్ చేస్తూ ఉంటాడు. రాగిణి అదిగో అన్నయ్య వచ్చాడు, తనకి చెప్దామా? మృదుల అవును అని అందరినీ పిలుచుకొని వెళ్తుంది. జితేంద్ర వద్దకు వెళ్తుంది. జితేంద్ర డల్గా వెళ్తూ మృదుల, రాగిణి, జీవిక రావడం చూసి హే ఏమైంది ఇంకా పడుకోలేదా మీరు అని అడుగుతాడు.